అందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ ముఖ్యాంశాలకు వచ్చేసరికి జపాన్ పర్యటనలో CM Revanth Reddy, industrial minister Sridhar Babu గారు పెట్టుబడుల ఆకర్షణే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా మంథని నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో దుద్దిల్ల శ్రీనుబాబు గారి పర్యటన నడుస్తా ఉన్నది. మెయిన్ న్యూస్ చూద్దాం. ఏంది ఏదో దొరది నడుస్తా ఉన్నట్టున్నది. పేపర్ హెడ్లైన్ లో ప్రధాన అంశంగా రజతోత్సవ సభ అంటే సిల్వర్ జూబ్లీ 25 ఏళ్ళ పార్టీ పుట్టి 25 ఏళ్ళది అని ఒకటి నడుస్తా ఉంది. దానికి సంబంధించి మనం క్లుప్తంగా మాట్లాడుకుందాం. చాలా రోజులే పాపం కాక గురించి మాట్లాడుకోక. ఓకే, రజతోత్సవ సభ. ఏంది రజతోత్సవ సభ? తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టి 25 ఏళ్ళు అవుతుంది అని రజతోత్సవ సభ చేసారు. ఏర్పాట్లు చకచక. దానికి సంబంధించి బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో ఎమ్మెల్యే సర్కరోడా అన్నట్టుగా ఈ దొర బండ్లకు టిఆర్ఎస్ కలరు గులాబీ కలర్ వేసిండు. ఓకే వేస్తావా? మరి తెలంగాణ రాష్ట్ర సమితిని 2022లోనే సమాధి చేసేసి భారత రాష్ట్ర సమితిగా నామకరణం చేసినావు కదా, మరి 25 ఏళ్ళు ఎట్లయితుంది? అవు రమేష్, ఫర్ సపోజ్ కేసీఆర్ పేరు 2022లోనే కేసీఆర్ పేరును తీసేసారు. తీసేసి ఇంకేదో తుకారామో నానారామో గానారామో అని పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత మళ్ళీ కేసీఆర్కి 25 ఏళ్ళు వచ్చిందని ఎట్లా? టిఆర్ఎస్ పార్టీ 2001లో ఆవిర్భవించింది, 2026కి వచ్చేసరికి 25 సంవత్సరాలు అయితే సిల్వర్ జూబ్లీ ఎత్తు. కానీ 2023లోనే దాన్ని చంపేసినావు కదా కేసీఆర్. 2023లో అరే కేసీఆర్ అనేటోడు టిఆర్ఎస్ పార్టీ లేదురా బాయ్, భారత రాష్ట్ర సమితి అని చెప్పారు. మళ్ళీ 25 ఏళ్ళు ఎట్లయితుంది? పోని నువ్వన్న బీఆర్ఎస్ పార్టీకి రజతోత్సవ సభ అంటే నిన్న మొన్ననే కదా పుట్టింది, పుట్టి రెండేళ్ళే కాలే, రెండేళ్ళు కాకముందు 25 ఏళ్ళు ఎట్లయితుంది? మళ్ళా కేసీఆర్ అనాలోచిత నిర్ణయం, ఫామ్ హౌస్లో పండుకుడు, పక్కన ఆవుడు, ఏది మాట్లాడు. చూద్దాం పాటు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు భారీగా ఏర్పాట్లు. భారీగా ఏం ఏర్పాట్లు చేసినవే? నీ బిడ్డ చేసిన ఐదందానా? ఈయన కోసమట ప్రజలు ఎగబడి ఎగబడి వస్తా ఉన్నారట. ఎందుకే? 16 నెలల నుంచి ఫామ్ హౌస్లో తాగి వంటాను కాబట్టి నేను తన్ని లేపనీకి వస్తారు. ఎందుకు వస్తారు? నువ్వేం చేసినావు? ప్రతిపక్ష నాయకుడికి హోదాలో ఉన్న నువ్వు 16 నెలల నుంచి నువ్వు పీకింది ఏంది అంట. 52 లక్షల రూపాయల జీతం తీసుకుంటు తప్ప నువ్వు చేసింది ఏంది? స్వయంగా పరిశీలిస్తున్న కేసీఆర్ ఏడరా నాయన నువ్వు స్వయంగా పరిశీలించేది? స్వయంగా పరిశీలించడానికి ఏముంది?
ఏముంది స్వయంగా పరిశీలించడానికి? మహిళలకు ఫ్రీ బస్ వస్తూ ఉంది, ఇంటింటికి ఫ్రీ కరెంట్ వస్తూ ఉంది, 500కి గ్యాస్ సిలిండర్ వస్తూ ఉంది, సన్న వడ్లకు బోనస్ వస్తూ ఉంది, రైతు బంధు పడ్డది, 2 లక్షల లోపు రుణమాఫీ పడ్డది. దాని మీద కొంచెం తర్జన భర్జన చదివితే నువ్వు 10 సంవత్సరాలలో నువ్వు 11,000 కోట్లు వేస్తే ఇవి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 21,000 కోట్లు వేసింది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కార్యక్రమం నడుస్తూ ఉన్నది, రాజీవ్ యువశక్తి ప్రోత్సాహాలు నడుస్తూ ఉన్నాయి, అన్ని కార్పొరేషన్లకు అధికారాలు ఇచ్చే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏంది నువ్వు తెలంగాణ రాష్ట్రంలో చూసేది? ఇచ్చిన హామీలా? దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే తల తీసేసుకుంటా అన్నావు కదా, ఏడబెట్టినావు నీ తల? ఏడైంది? ఇంటికో ఉద్యోగం అన్నావుగా, ఏడికి పోయింది? ఇంకేమో చెప్పిండే ఆయన అన్ని పెద్ద పెద్ద మాటలు. అల్లుడా తేడ ఉండాలి, కోడేడ ఉండాలి, మేకేడు ఉండాలి. నువ్వు పోయి ఫామ్ హౌస్ కట్టుకున్నావు, నీ బిడ్డ లిక్కర్ దందా చేసింది, నీ కొడుకు పబ్బు దందా చేసిండు, నీ అల్లుడు కాళేశ్వరం దందా చేసిండు, నువ్వు నయా నజాం నవాబ్ లెక్క తాగి పన్ను. తెలంగాణ ప్రజల్ని ఏడ పట్టించుకున్నావు? ఖమ్మం వరదలలో ఏడబోయిర్రా నాయన మీరంతా? తెలంగాణ రాష్ట్రం ఆ ఇబ్బంది పడతా ఉంటే ఏడబోయారు? తిననీకి దొడ్డు బియ్యమే ఇచ్చారు కదా, సన్న బియ్యం ఇవ్వాలన్న ఆలోచన ఎందుకు రాలేదు? సోయి ఎందుకు రాలే? ఉద్యోగాలు ఇవ్వాలన్న సోయి ఎందుకు రాలే? సంవత్సరానికి 70,000 ఉద్యోగాలు ఇప్పుడు పడే వాటితోటి 70,000 ఉద్యోగాలు అయితే ఏడికి పోయారు? విఆర్ఏ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించినప్పుడు ఏడికి పోయింది? ఏందా జిల్లాల వారీగా సమీక్షలు మంచిగా రాసిరా. నిరాశ నిస్పృహలు దూరం చేసేందుకు. నిరాశ నిస్పృహలు ఎవరికున్నాయిరా నాయన? బీఆర్ఎస్ పార్టీకి నిరాశ నిస్పృహలు ఉన్నాయి. మీకోసం జై కొట్టి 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 బీఆర్ఎస్ కార్యకర్త అంగడైపోయాడు. 10 ఏళ్ల బీఆర్ఎస్ కార్యకర్తని ఎవరిని అర్చుకోలే, బీఆర్ఎస్ కార్యకర్తని ఎడ కలుసుకోలే, మళ్ళీ బీఆర్ఎస్ కార్యకర్తను మళ్ళీ యుద్ధం చేయమంటారు. మీకోసం ప్రాణత్యాగం చేసిన శ్రీకాంతాచారి కుటుంబం ఏమన్నా పదవులలో ఉందా? మీకోసం ప్రాణత్యాగం చేసిన కానిస్టేబుల్ కిచ్చాయ కుటుంబం ఏమన్నా పదవులలో ఉందా? మీకోసం పదవీ విరమణ పొందిన డిఎస్పీ నళిని ఏమన్నా పదవులలో ఉందా? మీకోసం త్యాగాలు చేసిన ఉస్మానియా విద్యార్థులు కానీ కాకతీయ విద్యార్థులు కానీ ఏదైనా పదవులలో ఉన్నారా? అంగడి సరుకులు లెక్క, బర్రెల లెక్క, గొడ్ల లెక్క కొనుక్కొని వచ్చి ఇతర పార్టీల నుంచి పైసలున్న వ్యవస్థను తీసుకొని వచ్చి పదవులు ఇచ్చిర్రే తప్ప. ఏంది ఎవరెవరో కూర్చున్నారు చూద్దాం. నీ పక్కకు కూర్చున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎక్కడ? ఇటు పెయింట్ వేస్తున్న ఎర్రబెల్లి దయాకర్ రావు ఎక్కడు? ఆమె పక్క పంటుని మాట్లాడుతున్న సబితా ఇంద్రారెడ్డి ఎక్కడ? వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిర్రా నాయన? కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ మూలాల నుంచి వచ్చిన వాళ్ళు, ఎవడన్నా ఉద్యమం చేసిన వాళ్ళ? బీఆర్ఎస్ ఓటమితో తెలంగాణకే నష్టం, కేసీఆర్ మళ్ళీ సీఎం కావడం చారిత్రాత్మక అవసరం. ఈ గుంపు మేస్త్రి కట్టేటోడు కాదు, కూల్చేటోడు. వాస్తవం, కూల్చేటోడు. 10 సంవత్సరాల కాలం పాటు అసమానతలు పేరుకపోతే వాటిని కూల్చుడే ప్రధాన అంశంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. వాస్తవం, గుంపు మేస్త్రి ఒప్పుకుందాం. మీలాగా ప్రజలు కలవకుండా, మీలాగా జనాలు కలవకుండా, నయా నవాబ్ నవాబ్ లెక్క ఫామ్ హౌస్లో పండుకునేటోళ్ళం కాదు, పబ్లిక్ తోటే ఉంటాం. మీ అయ్యా చెప్పిండు కానీ కాపలా కుక్క అన్నాడు, కథ రిలేషన్ కుక్క కన్నా అధ్వానం అయింది. మందినంటే ఎట్లా ఆగకపోతే ఏంది?
చూడకుండా చెప్పలేము మనం. హైదరాబాద్ లో ఏకో టౌన్, హైదరాబాద్ లో జపాన్ తరహా ఏకో టౌన్ నిర్మిస్తాం. హైదరాబాద్ లో ఉదయించే సూర్యుడిని జపాన్ ఏదైతే అత్యాధునిక టెక్నాలజీ ఉందో హైదరాబాద్ లో పునర్నిర్మింపజేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు గారు. 150 మంది బిజినెస్ మ్యాగ్నెట్స్ వ్యాపారవేత్తలతోటి టోక్యో నగరంలో జరిగినటువంటి ఇండస్ట్రీ ఎకనామిక్ ఫోరంలో మాట్లాడుతున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్రాన్ని రైజింగ్ తెలంగాణ, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో మేటి సిటీగా, అత్యాధునిక టెక్నాలజీతోటి మానవ వనరుల కేంద్రంగా ప్రపంచంతో పోటీ పడే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. 24 గంటలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికే పనిచేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. సుస్థిరత ఇకపై ఐచ్ఛికం కాదు, అవసరం. ఉపాధి కల్పన, అభివృద్ధి, సంపద సృష్టితో పాటు పర్యావరణ పరిరక్షణకు కట్టుబడిన హైదరాబాద్ లో జపనీస్ భాషతో పాఠశాల, అంతర్జాతీయ ఉద్యోగ అవసరాల కోసం సీఎం రేవంత్ రెడ్డి కిటక్యూషు సిటీ మేయర్తో భేటీ, మురాసాకి పునర్జీవ ప్రాజెక్టు సందర్శన. సుస్థిరత ఇకపై అవసరం కాదు, అత్యవసరం అని చెప్తా ఉన్నారు. ఇకపోతే మినిస్టర్ గారి ఫోటోలు. ఓకే, నగర మేయర్ కజుహిసా ఆయన కదా, కజుహిసా తెలంగాణ బృందాన్ని అక్కడి సాంప్రదాయ రీతిలో ఘనంగా స్వాగతించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, అధికారులు. ఇప్పుడు జపాన్ లో అత్యంత కాలుష్యంతో ఉన్న ఈ నగరం కితుకిషా గాలి, నీరు విషపూరితంగా ఉండేవి. ఇప్పుడు ఈ నగరం పర్యావరణ పరిరక్షణలో ప్రపంచానికి ఉదాహరణగా నిలిచింది. రేపు హైదరాబాద్ నగరం కూడా ఈ పద్ధతిలో ఉండాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు మంత్రి శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. సాంప్రదాయ నృత్యం. తెలంగాణ సాంప్రదాయ ఓకే. హైదరాబాద్లో ఏకో టౌన్ ఏర్పాటుకు చెందిన జపాన్ కు చెందిన ప్రముఖ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కిటుక్యూషు సిటీ మేయర్ కుజుహిసా టెత్సుచి గారితో సమావేశం కావడం జరిగింది. ఈ సందర్భంగా research institute P9 LPLC 9 Nippon steel engineering, new chemical trading, Amrita holdings సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. ముఖ్యమంత్రి గారి ఒకప్పుడు కాలుష్యంతో ఉన్నటువంటి కిటుక్యూషా నగరాన్ని ఇప్పుడు ప్రపంచంలోని పరిశుభ్రమైన నగరంగా తీర్చిదిద్దిన జపాన్ ప్రతినిధులతో హైదరాబాద్ నగరాన్ని కూడా పూర్తి స్థాయిలో తీర్చిదిద్దాలని, అదేవిధంగా పరిశ్రమల అభివృద్ధికి అత్యంత అనుకూలంగా ఉన్నటువంటి రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడవచ్చు. మంత్రి శ్రీధర్ బాబు గారు జపాన్ మేయర్ ఉన్నట్టున్నారు కదా, జపాన్ మేయర్, జపాన్ ఇండస్ట్రియలిస్ట్ తోటి ఒప్పందాలు చేసుకున్నటువంటి దృశ్యాలు. Ministry of industry, chief ministry of Telangana. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం కోసం ప్రతి క్షణం తెలంగాణ ప్రజా ప్రభుత్వం పనిచేస్తూ ఉందని, అత్యుత్తమ మానవ వనరుల కేంద్రంగా ప్రపంచానికి తెలంగాణ రాష్ట్రాన్ని పరిచయం చేయాల్సిన అవసరం ఉందని, అందుకు సంబంధించిన పనులు మాత్రమే చేస్తా ఉన్నాని, ఏదైతే తప్పుడు మాటలు మాట్లాడుతున్న ప్రతిపక్షాలకు మా పనులే సమాధానమని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. వారితో పాటుగా కాకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారికి అభినవ లక్ష్మణుడిగా ఉన్నటువంటి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రంలో వైపు శ్రీధర్ బాబు గారు బలమైన ఆర్థిక వ్యవస్థను చేస్తా ఉంటే మంథని నియోజకవర్గానికి సంబంధించి మీరంతా మా కుటుంబ సభ్యులే అని ఎప్పుడు చెప్తున్నటువంటి దుద్దిళ్ళ శ్రీబాబు గారు కమాన్పూర్ మండలంలోని లింగాల గ్రామంలో పోచమ్మ బోనాలకు వచ్చారు. ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, సకల శుభాలు కలగాలని, నియోజకవర్గ ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి నిన్న పూజలు చేయడం జరిగింది. వారితో పాటు కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా వైనాల రాజు, అదేవిధంగా భాస్కర్ రావు, అదేవిధంగా హిరణి రామారావు, అదేవిధంగా నాగారం గ్రామానికి చెందిన సాయి శ్రీధర్ రావు, అదేవిధంగా శ్రీనివాసరావు, అదేవిధంగా రాజయ్య, యాదగిరి రాజయ్య, వారితో పాటు తాళ్ళ శేఖర్ ఏదైతే పోచమ్మ తల్లి విగ్రహదాత కొనిచ్చినటువంటి తాళ్ళ శేఖర్ని అభినందించినటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు ఆ ప్రజలకు అభివాదం చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడవచ్చు. ఇప్పుడు ఆ ప్రజలతో మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు. ఇకపోతే ఈ కార్యక్రమానికి సంబంధించి మనం విజువల్స్ చూడవచ్చును. వీరితో పాటు కమాన్పూర్ మండల పర్యటన ముగించుకొని పోచమ్మ బోనాల పర్యటన ముగించుకున్నటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు ముత్తారంలో పలు కుటుంబాలను పరామర్శ చేశారు. ఖమ్మంపల్లిలో ముత్తారం సింగిల్ విండో డైరెక్టర్ కు సంబంధించిన అల్లం గోవర్ధన్ ఇటీవల మృతి చెందగా వారికి పూలమాలలేసి వారికి ప్రగాఢ సానుభూతి తెలపడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు ఓదార్చారు. మీరు అధైర్యపడవద్దు, మీకు మీ కుటుంబానికి మా కుటుంబం అండగా ఉంటుందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పలు కుటుంబాలను పలు వివాహ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు అదేవిధంగా పలు కుటుంబాలను మాముత్తారం, మాదేపూర్, కాళేశ్వరం పలు కుటుంబాలను పరామర్శ చేసిర్రు. లేకపోతే ఇది లోకల్ న్యూస్ కు సంబంధించిన ఇష్యూస్ అయితే.
నమస్తే తెలంగాణ చదువుదాం. చెలికత్తెలు చదువనేలా మనము ఎన్నెన్నో జన్మల బంధం మీది మాది. ఏంది? నమస్తే తెలంగాణ. ఆకాష్ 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 1 1 1 15 4 3 2 7 5 5 number 1 top. Advertise వేసుకున్నావా? జనాలకు సంబంధించింది ఏరా? నువ్వు పైసలు సంపాదిస్తా ఉన్నావు మళ్ళా. వత్తలేదు కాదట్నే. నమస్తే తెలంగాణ ఎట్లనే పేపర్ అంత ఇట్లే ఇస్తుంది. అమెరికాలో రాచరికమా? నమస్తే తెలంగాణ మరి బిడ్డు అదే మీ మన దగ్గర తెలంగాణ జరిగిందేంది? 10 సంవత్సరాలు తెలంగాణ జరిగింది. వచ్చిండు కాక లేచింది మహిళా లోకం అన్నట్టు లేచిండు కాక, నిద్ర లేచిండు. 15 నెలలకు ఒకసారి లేచిండు. ఏందే కాక సింపుల్ డౌట్ నడుస్తా ఉన్నది ఒకటి. సింపుల్ డౌట్ ఏంటంటే, మనం రజతోత్సవ సభ అని అంటాం. రజతోత్సవ సభకు జోరుగా ఏర్పాట్లు ముస్తాబవుతుంది. ఎల్కతుర్తి ప్రాంగణం అన్ని రూట్లో పార్కింగ్ పనులు పూర్తి. రేపు మహాసభ ప్రాంగణానికి కేటీఆర్ 400 మంది కూర్చునేలా 120 ఫీట్ల పొడవు, 80 మీటర్ల వెడల్పుతో వేదిక మంచిగానే ఉంది. కేసీఆర్ పాలన బెస్ట్, ఇది మంచిగానే ఉంది. దశాబ్దాలలో మారిన గ్రామాల రూపురేఖలు ఇప్పుడు మాట్లాడుతుంటా. సింపుల్ కాక ఇప్పుడు జనాలకు డౌట్ వస్తా ఉంది. ఏం డౌట్ అంటే, జనాలకు డౌట్ వస్తా ఉన్నది కాక, డౌట్ పేరు ఏంటంటే, అసలు మనం రజతోత్సవ సభ చేస్తాం కదా, రజతోత్సవ సభ చేస్తే ఈ రజతోత్సవ సభకు సంబంధించి మనది తెలంగాణ రాష్ట్ర సమిత, భారత రాష్ట్ర సమిత అని మొత్తం మీ వాళ్ళే మొత్తం ఇదంతా పీక్కుంటా ఉన్నారు. ఇప్పుడు కాక ఇది 25 ఏళ్ళు చేయాలంటాడు. మనం పుట్టి 2 ఏళ్ళు అవుతాం, 2023లోనే మన పార్టీ పుట్టే, మళ్ళీ 2023లో మన పార్టీ పుడితే భారత రాష్ట్ర సమితి 2023లో పుడితే ఈ మన కాకేది మళ్ళా 25 ఏళ్ళది సభ ఏమంటాను, పోనీ 25 ఏళ్ళ కింద పుట్టిన తెలంగాణ రాష్ట్ర సమితి చేద్దామంటే 2023లో చంపేస్తుంది మనమే. ఎవరు చెప్పింది, నేను దేశంలో పోతా, ఫ్లైట్ కొంటా, మోడీ నెక్కుతా, దేశ ప్రధాని అయితా అని అంటివి అని. చల్ మేము ప్రాంతీయ పార్టీ కాదు, తెలంగాణ అన్న పదం తీసేది, భారతదేశానికే ప్రధాని అయితా కాక మా అయ్య ప్రధాని అవుతాడు, నేను ముఖ్యమంత్రిని అయితా, భారత రాష్ట్ర సమితి. జనాలు ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు కదా, తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి అర్థమవుతలేదు. మళ్ళీ వీటితో ఏదో ఎట్లా కచ్చరాలో కలర్ వేసినావు, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో కేటీఆర్ ద్వారా అన్నట్టు నట్టా ఉంది. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రజతోత్సవాలు స్వర్ణోత్సవాలు ఎప్పుడు చేయాలి? ఈ ప్రజలకు మేలు చేసినప్పుడు చేయాలి. ఖమ్మంలో వరదలు వచ్చి తెలంగాణ రాష్ట్రం మొత్తం అతలాకుతలమైతే ఏడిగిపోయినావు. అప్పుడు ఏడిగిపోయినావు. తెలంగాణ ప్రజలు స్వచ్ఛందంగా వస్తారంటారు. ఎందుకు వస్తారా? స్వచ్ఛందంగా నువ్వు చేసిన పీకుడు పడవ పనే ఉందని స్వచ్ఛందంగా ఏం చేసినామని వస్తారు. బ్రష్లు బట్టి రాస్తా ఉన్నారు. మరి బ్రష్లు బట్టి రాయపేరు దళితుల్ని ముఖ్యమంత్రి చేయలేదు, దళితులకు 3 ఎకరాల భూమి ఇయ్యలేదు, దళిత బంధు హుజూరాబాద్లోనే ఇచ్చినాం. బ్రష్లు బట్టి రాయపేరు. బీసీ బంధు పేరుతో ఊరికి ఇద్దరికే ఇచ్చినాం, డబుల్ బెడ్రూమ్ పేర్లో చెప్పి దగా చేసినాం. రాయపేరు. నా బిడ్డ లిక్కర్ స్కామ్, నా కొడుకు పబ్బులు, నా అల్లుడు కాళేశ్వరం, నేను నయా నజాం రాయపేరు. పోయి 25 సంవత్సరాలు నువ్వే అధ్యక్షుడు ఉన్నావు. సిల్వర్ జూబ్లీ ఇక వ్యవస్థలో 25 ఏళ్ళు ఒక పార్టీకి అధ్యక్షుడు ఉన్నాడు ఎవరు లేడు. మరి 25 వసంతాల పూర్తయిన సందర్భంగా ఒక దళితుణ్ణి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమిస్తావా? నియమిస్తావా? అడుగుతా, నియమిస్తావా దళితుణ్ణి? పోనీ బీసీని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమిస్తావా? చెప్పబ్బా. పోనీ బీసీని ముఖ్యమంత్రి చేస్తావా? దళితుని ముఖ్యమంత్రిగా చేస్తావా? ఆన్సర్. జనం నీకన్నా మేధావులు. నువ్వు అనుకుంటాను ఏదో ఒకటి చెప్పుతా, ఏదో ఒకటి చేస్తా, కథం ఓం బూం బుషా అనుకుంటాను. జనం ఏం చేసారు? ఓం బూం బుషా చేసి నిన్నే లోపల కూడా పెట్టారు. జోరు సభలు గీరు సభలు అన్ని బంద్ చేసి ప్రజల పక్షాన కొట్లాడు కాక, ప్రజల పక్షాన కొట్లాడితే రేపు పొద్దున మళ్ళా నీకు అధికారం ఇచ్చినా ఇవ్వచ్చు. కానీ నువ్వు ఉన్నాయి లేని లేని ఉన్నాయి చెప్తే ఏముండదు, ఏముండదు. ఏం జరుగుతుందా ఇది ఎక్కడ?
ఓకే, ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ గాంధీజీ అంబేద్కర్ ఆశయాలనే తీసుకెళ్లే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది. దానికి సంబంధించి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీ తీస్తా ఉన్నది. నేషనల్ హెరాల్డ్ ఇష్యూపై నేటి నుంచి 24 వరకు మీడియా సమావేశాలు పెట్టాలని చెప్తా ఉన్నారు. నేషనల్ హెరాల్డ్ పత్రిక దేశ స్వాతంత్రం కోసం పుట్టింది. అది ఆనాడు నెహ్రూ గారు దేశ స్వాతంత్రం ఉద్యమం కోసం చేసారు. అది కాంగ్రెస్ పార్టీ పత్రిక. దాంట్లో పబ్లిక్ సెక్టార్ లేదు. దానికి సంబంధించిన ఆస్తుల వ్యవస్థ అంతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది. ఎక్కడా ఎవరి ఆస్తులు గుంజుకోలేదు, ఎవరిని చేసుకోలేదు. సుబ్రహ్మణ్య స్వామి ఏదో పిల్లేస్తే దాని మీద చర్చ నడుస్తా ఉన్నది. అయ్యా నడవాడి సుబ్రహ్మణ్య స్వామి మోడీ దొంగ, గజ దొంగ అని వంద వంద సార్లు ముత్తుకున్నాడు. అయినా బీజేపీ పార్టీకి వేరే అవకాశం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కొంత ఇరుకోబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇటువంటి ఆటుపోట్లు కాంగ్రెస్ పార్టీ ఎన్నో చూసింది. సోనియా గాంధీ గారు కూడా ఒక మాట చెప్పారు, నేను ఇందిరాగాంధీ కోడల్ని, బుల్లెట్ల వర్షానికి తూట్లు పడ్డా, ఇందిరాగాంధీ దేశ సమైక్యత కోసం పనిచేసింది, నేను ఆ రక్తానికి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన దాన్ని, మీ నేషనల్ హెరాల్డ్లు, ఈడీ మోడీలు మా కుటుంబాన్ని ఏం చేస్తాయని చెప్పింది. అయినా కాంగ్రెస్ పార్టీ ఆస్తులే సంపాదించాలని అనుకుంటే 70 సంవత్సరాల అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆస్తులు ఎంత, 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఆస్తులు ఎంత? ప్రాంతీయ పార్టీకి ఇంత గల్లీలో ఉన్న నీ పార్టీకి 1200 కోట్ల రూపాయలు ఉన్న కాంగ్రెస్ పార్టీకి 500 కోట్లు లేవు. ఈ దేశం మొత్తం వెళ్ళిన కాంగ్రెస్ పార్టీ అవినీతి గురించి మీరు మాట్లాడితే అయినా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్న గొప్ప గొప్ప యూనివర్సిటీలన్నీ కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ఉన్న గొప్ప గొప్ప ప్రాజెక్టులు కట్టిందని కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో సమానత్వం, ఓటాకు, ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం, ఈ దేశంలో ప్రతి ఒక్కరికి గాలి, నీరు, స్వేచ్ఛ ఎలా వస్తుందో అవన్నీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి పని కల్పించాలని MGNRES Gandhi, Mahatma Gandhi ఉపాధి హామీ పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ప్రతి విషయం బయటికి రావాలని అదేమంటారు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చింది, సమాచార హక్కు తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. Right, okay. ఈరోజు మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మా యొక్క ఛానల్ని సేవ్ చేసుకోగలరు. ఇకపోతే మా యొక్క ఛానల్ ద్వారా మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మాకు ఇవ్వగలరు. ఇవాళ ఏదో న్యూస్ వచ్చినట్టుందా, ఏదో అందులో ఏదో చిల్లర చిత్తుకాగితం పేపర్ ఒకటి ఉంటుంది, వాడు అంగట్ల చిల్లర అట్టుకోనికి ఎక్కువ, న్యూస్ రాయడానికి తక్కువ. వాని బతుకు, వాడు షాప్ పెట్టుకుంటా అంటే కాంగ్రెస్ పార్టీ పైసలు ఇవ్వాలి, వాడు తిరగడానికి బండి పైసలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి, వాడు చేయనీకి ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి. వీడు రాస్తా ఉన్నాడు చిల్లర మల్లర ఏది పడుతుంది. వీనికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? వీడిని కూడా మనుషులే కలుస్తారా? అటువంటి చిల్లర నా కొడుకులు కూడా జాగ్రత్త. అధిష్టానం ఏంద్రా నాయన నువ్వు ఒకటి, మేమే కాంగ్రెస్ పార్టీ వారసులం రా నాయన, మేమంతా శ్రీధర్ బాబు గారి కుటుంబ సభ్యులం మేమంతా. కమాన్పూర్ మండల కాంగ్రెస్ శ్రీధర్ బాబు గారి కుటుంబ సభ్యులు. రాసుకో, Thank you. Thank you.